ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు తొలిసారిగా పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. జలవనరుల శాఖ మంత్రి అధికారులతో కలిసి పనుల పురోగతిని పరిశీలించారు. పోలవరం ప్రాజెక్టును వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. అస్తవ్యస్త విధానాల కారణంగా కాపర్ డ్యాం కొట్టుకుపోయిందని చెప్పారు. తాము చేసిన పనులను కొనసాగించి ఉంటే 2020 నాటికల్లా పోలవరం పూర్తయిందన్న చంద్రబాబు, జరిగిన డ్యామేజ్ కారణంగా మరో 4 ఏళ్లు పట్టే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్పారని వివరించారు. పోలవరం గురించి అక్కడ ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
అసెంబ్లీ సమావేశాలు జరగకోకుండానే ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలపై వెంటనే స్పందించాలి అని తొలి అడుగుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి అన్ని పనులు కూడా పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో ప్రతి ఒక్కరితో కూడా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఎంతవరకు పూర్తయింది, ఎంత బడ్జెట్ ఎలక్ట్ అయింది, ఏ విధంగా కాంట్రాక్టర్లు ఏ విధంగా పనిచేశారు అనే దీనిపై ఈరోజు క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. దీనిపై కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ అవకతవకల గురించి కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే 5 సంవత్సరాల్లో జరిగినటువంటి ప్రాజెక్ట్ పనుల గురించి కానీ, అలాగే వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అశ్రద్ధ గురించి కానీ తప్పకుండా ఆయన మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఆయన అధికారులతో మాట్లాడే సందర్భంలో అధికారులు అడిగితే వారు అన్న మాట ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో సుమారు 4 సంవత్సరాలు, 4 టర్మ్స్ అంటే 4 సీజన్లో ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలంటే 24 అవర్స్ పనిచేస్తే 4 సంవత్సరాలు పడద్దని తెలియజేయడం జరిగింది. కానీ ఆయన దాన్ని ఇంకా కుదించి ఇంకా శరవేగంతో ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఇంకా పెంచి ఇంకా త్వరితగతిన పూర్తి చేయాలనే ఒక ఉద్దేశంతో ఉన్నారు. తప్పకుండా ఏదైతే ప్రజలందరూ కోరుకుని ఈరోజు ఎన్డీఏ కూటమిని గెలిపించారు కనుక తప్పకుండా ఆయన న్యాయం చేసే విధంగా నిర్వాసితులు కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, R&R కానీ ప్రతిదీ కూడా ఈరోజు పూర్తి చేసే విధంగా ఆయన అడుగులు వేస్తున్నారు.
4 మండలాల నుంచి పోలవరం నిర్వాసిత గ్రామాల నుంచి మేమందరం కూడా ఈ రోజు చంద్రబాబు గారి పర్యటన వీక్షించడానికి వచ్చాము. మా 4 మండలాలు కూడా ఎటువంటి R&R package ఇవ్వలేదు, మాకు ఎటువంటి నష్టపరిహారం కలగలేదు. 4 సంవత్సరాలు దుర్భరమైన పరిస్థితుల్లో మేము అందరం బతికాము. కనీసం మాకు గోదావరిలో వచ్చినా కానీ 2000 రూపాయలు ఇచ్చేసి మా బురదలు తీసుకోవడానికి కూడా మాకు డబ్బులు ఇవ్వకుండా గత ప్రభుత్వం చేసింది. చంద్రబాబు నాయుడు గారు మా దయించి మా ముగ్గు మండలాలందరికీ కూడా R&R package ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా గిరిజనులు, గిరిజనేతలందరికీ కూడా పునరావాసం కల్పించేసి మా అందరికీ భరోసా ఇవ్వాల్సిందిగా ఈనాడు మా సీఎం గారు అందరినీ మేము.
చంద్రబాబు గారి పర్యటనకి మేము వచ్చాము. ఇక్కడ నుంచి ఎడబాగు మండలం పర్యటన అయితే బాగుంది. చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన 3-4 రోజుల్లోనే పోలవరం ప్రాజెక్టు సందర్శించడం శుభ పరిణామం. ఇక్కడ మాకున్న సమస్యలు ఏంటంటే భూసేకరణ, మాకు నష్టపోయిన రైతులకి డబ్బులు ఇవ్వలేదు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వైఖరి బాగానే ఉంది. గోదావరిలో వచ్చినప్పుడు కూడా కనీసం సౌకర్యాలు కల్పించడంలో అట్రప్లాప్ అయింది. దానివల్ల మేము చంద్రబాబు గారిని వ్యతిరేకిస్తున్నాం. చంద్రబాబు గారు ప్రతిదీ మమ్మల్ని ఆలోచించి మాకు న్యాయం చేస్తారని.
పోలవరం ముంపు మండలం, ఎటపాక మండలం, మరి గిరిజన మండలాలైన 4 మండలాల్లో 2022 సంవత్సరంలో వచ్చిన గోదావరికి విపరీతంగా నష్టపోయాం. విఆర్పురం, కూనవరం, చింతూరు 4 మండలాలు కూడా నష్టపోయాం. కనీసం వైఎస్ఆర్ ప్రభుత్వంలో కనీస వసతులు కల్పించకపోగా తాగునీరు కనీసం తింటానికి లేని పరిస్థితుల్లో ఆ దుర్భర జీవితాన్ని ఇచ్చాం. ఆ రోజు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు బియ్యం, అన్ని నిత్యావసర వస్తువులు, వెట్టి పశువులు, పశు గ్రాసం అన్ని అందించి మమ్మల్ని ఆదుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ పోలవరం పర్యటన చేసి మా ముప్పు మండలాలకి తగిన న్యాయం చేస్తారని నమ్ముతూ, ఆయన చేస్తారని, మాకు గిరిజన గిరిజనేతలు చేస్తారని మనం నమ్ముతూ.
శ్రీరామ్మూర్తి, రాష్ట్ర కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ. ఈనాడు గత 2014 నుంచి 19 వరకు ఈ ప్రాజెక్టులో శరవేగంగా జరగడం జరిగింది పనులు. ఆ తర్వాత 19 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈనాటికి కూడా 100 కోట్లు కూడా ఇక్కడ ఖర్చు పెట్టినటువంటి ఒక పరిస్థితి లేదు. ఈనాడు ఎక్కడికక్కడ పనులన్నీ కూడా మూలబడిపోయినాయి. అలానే మనం ఇవాళ చూసాం, డయాఫ్రమ్ వాల్ కానీ, లేదు లేకపోతే కాపర్ డ్యామ్ కానీ, రాక్ఫిల్ డ్యామ్ కానీ అన్నీ కూడా 2019 వరకు ఎక్కడి వరకు జరిగినాయి అక్కడికే ఉన్నాయి తప్పితే ఒక్క నూలు కూడా కదలలేదు. మరి పవర్ ప్లాంట్ కూడా ఈనాడు అక్కడే ఉంది పని. అంచేత ఇప్పుడు ఈ కాపర్ డ్యామ్ కానీ రాక్ఫిల్ డ్యామ్ కానీ ఇవన్నీ పూర్తి అవ్వాలి అని చెప్పనంటే మళ్ళీ కింద నుంచి మరి కేంద్ర ప్రభుత్వం యొక్క మరి వాళ్ళు ఇంజనీర్లు వచ్చి దానికి కొంత దీనికి రిజల్ట్స్ కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి ఒక పరిస్థితి ప్రకారం ఇది ఏ రకంగా చేయాలనేటువంటిది ఆలోచన చేసి తప్పనిసరిగా వెంటనే ఈ 5 సంవత్సరాల కాల పరిమితిలో తప్పనిసరిగా పోలవరం ప్రాజెక్టు నిక్కచ్చిగా పూర్తి చేయడం జరుగుతుంది. మరి వాటర్ లెవెల్స్ కూడా బాగా పెంచి వైజాగ్ కూడా వాటర్ ఇవ్వడానికి, అంటే గ్రౌండ్ లోనే వాటర్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పనని ఈనాడు చెప్తున్నారు.